హాయ్ అందరికీ. నేను మా వారు గోల్డ్ షాపింగ్‌కయితే ఎళ్ళాము. అందుకే ఈ ఎక్సైట్‌మెంట్ అనమాట. ఆగండి ఆగండి. మొన్నే పాపకి స్టడ్స్ కొన్నావు, మళ్ళీ గోల్డ్ షాపింగ్ అంటున్నావు, ఏంటక్కో డబ్బులు బాగా ఉన్నాయా? అని అంటారేమో. కాదండి. పోయిన సంవత్సరం తాళి చైన్ పెరిగినప్పుడు సో, మార్పిచ్చుకోవటానికి వెళ్ళినప్పుడు తీసినటువంటి వీడియో అనమాట. మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నా వైపు నుంచి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఎక్స్‌పీరియన్స్ మీకు హెల్ప్ అవుతది అనేసి. ఎప్పుడైనా మీకు గోల్డ్ కొనేటటువంటి డబ్బులు ఉన్నప్పుడు, అంటే సేవింగ్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇరవై రెండు క్యారెట్స్ గోల్డ్‌కి సంబంధించిన ఆర్న్ ఆర్నమెంట్స్ కానీ, సో, కాయిన్స్ కానీ కొనకండి. ఇరవై నాలుగు క్యారెట్స్‌కి సంబంధించిన గోల్డ్ కాయిన్ గానీ, గోల్డ్ బిస్కెట్ గానీ కొనుక్కొని దాసుకోండి. దానివల్ల మీ మనీ వేస్ట్ అయితే అవ్వదు. ఇప్పుడు ఏ ఒక్క ఐటెమ్ తీసుకున్నా గానీ మీకు చార్జెస్ పడతాయి. దానివల్ల ఫ్యూచర్‌లో మార్చుకున్నప్పుడు ఇంకొంచెం ఎక్స్‌ట్రా చార్జెస్ పడి వేస్ట్ అవుతుంది మనీ. సో, దయచేసి ఈ విషయాన్ని గమని.